హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను బోడ కాకరకాయ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నానండి. ముందుగా బోడ కాకరకాయలని పసుపు ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటిని ఇలా ఈవెన్గా బారుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలన్నీ సమానంగా కట్ చేసుకోవాలండి. ఈ ఆక ఆకాకరకాయల్ని బోడ కాకరకాయలు అని కూడా అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, రెండు ఎండు మిరపకాయలు కట్ కట్ చేసుకొని వేయాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేయాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేయాలి. ఆ కాకరకాయ ముక్కలు వేయాలి. ఆ కాకరకాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఎలానో చెప్తాను. ఆ కాకరకాయ చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుందండి. బాడీలో ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. ఇది వారానికి ఒకసారి తినడం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. బాడీలో ఎముకల్ని దృఢంగా చేస్తుంది. ఈ ఆకాకరకాయ తినడం వల్ల షుగర్, బీపీ ఉన్నవాళ్ళు కూడా కంట్రోల్లో వస్తారు. అంటే కంట్రోల్లో ఉంచుతుంది. ఇది వారానికి ఒకసారి తినటం చాలా మంచిదండి. ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత ఈ ముక్కలు వేయాలి. ఈ ముక్కలు కూడా మగ్గేంత వరకు ఉంచాలి. స్టార్టింగ్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మగ్గనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నలాగా మగ్గనివ్వాలండి. ఇవి రౌండ్గా కోసుకొని చేసుకోవచ్చు. నేను పొడవుగా కట్ చేశాను. ఈ కర్రీ పులుసులాగా, ఫ్రైలాగా, కర్రీలాగా ఎలా తిన్నా కానీ బాడీకి మంచిదండి. బాడీలో ఎముకలు కూడా స్ట్రాంగ్గా అవుతాయి ఈ కర్రీ తినడం వల్ల. బోడ కాకరకాయలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఎక్కువ కర్రీ తక్కువ అన్నం తింటే చాలా మంచిదండి. ఒక్క ఎల్లిపాయ దంచి వేయాలి. వేసిన తర్వాత ఉప్పు కారం మగ్గేంత వరకు ఉంచి దించుకోవడమే. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. సేమ్ అదే చెప్తున్నానని అనుకోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ బోడ కాకరకాయ తినడం వల్ల క్యాన్సర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. ఇంకా ఎముకలు దృఢంగా ఉంటాయి, విటమిన్ సి బాగా అధికంగా ఉంటుంది, పోషక విలువలు చాలా ఉన్నాయి, ఫైబర్ కూడా ఉంది, అలానే బరువు తగ్గుతారు. ఓకే అండి, bye. Thank you for watching.